గత కొద్ది రోజుల క్రితం కేంద్ర మంత్రి అమిత్ షా గారు పార్లమెంట్ సాక్షిగా మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎలా అవమానించారో మనమంతా చూసాం. ఇది చాలా దారుణం, ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక రాజ్యాంగాన్ని సృష్టించిన వ్యక్తినే మీరు అవమానిస్తున్నారంటే ఈరోజు మనం ఎటువైపు వెళ్తున్నాం అనేది ఈరోజు సందేహం కలుగుతూ ఉంది. దీన్ని ఈ సంఘటనను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన దేశంలో ఏ వ్యవస్థ నడిచినా కూడా అది రాజకీయ వ్యవస్థ కానీ, మన స్వేచ్ఛలు కానీ, మనకున్న హక్కులు కానీ, వ్యవస్థలు ఏవైనా సరే ఈ రాజ్యాంగబద్ధంగా తయారైనవే. అలాంటి రాజ్యాంగాన్ని తయారు చేసిన సృష్టికర్తను, రాజ్యాంగ సృష్టికర్తను అంబేద్కర్ గారిని అవమానించడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇదే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, అమిత్ షా గారు క్షమాపణ చెప్పి వెంటనే రాజీనామా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక అంబేద్కర్ గారినే ఈరోజు మీరు అవమానించేట్లు దిగే మీరు అవమానిస్తూ ఉన్నారంటే ఇప్పుడు సామాన్య ప్రజల విషయం ఏంటి? అది బీసీలు కానీ, మైనారిటీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ వీళ్లకు రక్షణ ఎక్కడ ఉంది? ఈరోజు అంబేద్కర్ గారిని అవమానించారంటే మీరు ఎవరినైనా అవమానిస్తారు, ఎంత స్థాయికైనా మీరు వెళ్తారనేది దీన్ని సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మనం గమనిస్తూనే ఉన్నాం, మనం ఇందాక చెప్పినట్టు ఏ వ్యవస్థ అయినా ఒక రాజ్యాంగబద్ధంగా ఒక రాజ్యాంగ రాజ్యాంగాన్ని పురస్కరించుకునే ఈరోజు మనకు చట్టాలు కానీ, ఈరోజు మనం జీ ఇక్కడ సమాజంలో సమానంగా ఉన్నామంటే అది కేవలం రాజ్యాంగాన్ని రాజ్యాంగం ద్వారానే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన అమిత్ షా గారు చెప్తూ అందరికి ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ గారు అంటే అంటున్నారు ఆయన. సార్, ఇది ఫ్యాషన్ కాదు, ప్యాషన్. అంబేద్కర్ గారు అంటే ఒక స్ఫూర్తి. అంబేద్కర్ అంటే voice of the voiceless. Ambedkar is the soul of the constitution. అలాంటి ఆయనకు మీరు ఈరోజు మీరు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానిస్తున్నారంటే ఇది చాలా బాధాకరం. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఇంత జరుగుతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి తోడు సమర్థిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ వ్యాఖ్యలు చాలా చక్కగా ఉన్నాయి, ప్రజలు అపోహపడ్డారంట. కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేసేది ఏంటంటే, మీకు ఒకవేళ బీజేపీ మీద ప్రేమ ఉంటే, మీకు రహస్య స్నేహం ఉంటే మీరు ఆ స్నేహాన్ని కొనగా కొనసాగించండి. అంతేగాని ప్రజలనే మీరు విమర్శిస్తూ ఉన్నారు. ప్రజలు అపోహపడ్డారంట, కోట్లాది ప్రజలు దేశవ్యాప్తంగా అపోహల్లో ఉన్నారంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం వీళ్ళు ఒక ఇంటలెక్చువల్ లాగా వీళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. మీకు ఒక వారి మీద మీకు ప్రేమ ఉంటే, వారి మీద మీకు భక్తి ఉంటే ఆ భక్తిగా ఉండండి, అంతేగాని ప్రజలు అపోహపడినారని చెప్పి మీరు చెప్పడం ఇది చాలా దారుణం. మనం ఇదివరకే ఎన్నోసార్లు చెప్పినాం, మన దేశ రాజకీయాల్లో ఏ రాష్ట్రంలో లేని భిన్న రాజకీయాలుగా ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. బీజేపీ పార్టీకి ఇటు టీడీపీ పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు కూడా కేంద్రానికి మద్దతు ఇస్తాయి. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న మద్దతు ఉంటుంది, అధికార పక్షంలో ఉన్న మద్దతు ఉంటుంది. ఇది ఎక్కడి పరిస్థితి అని చెప్పి ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీజేపీకి ప్రత్యామ్నాయం ఏదంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీనే. వీళ్ళు ఒకరికొకరు సహకరించుకుంటూ ఇప్పుడు గతంలో చూసాం, మన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ప్రతిపక్షంలో టీడీపీ ఉంటే టీడీపీ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేస్తారు. ఈ రోజు కూడా అదే పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నా ఇక్కడ ప్రతిపక్ష హోదా లేకున్నా ఇక్కడ స్థానికంగా ఉన్న పార్టీ ప్రజల పక్షాన పోరాడాల్సిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీజేపీ పార్టీ వత్తాసు పలుకుతూ ఉంది. ప్రజలందరూ ఇది గమనించి మీరు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశంలో అయినా రాష్ట్రంలో అయినా బీజేపీ పార్టీకి ప్రత్యామ్నాయం ఏదంటే అది కే కేవలం కాంగ్రెస్ పార్టీ. రాబో రోజుల్లో వైఎస్ షర్మిలారెడ్డి గారి హయాంలో మేము ఆమె సారథ్యంలో ప్రజలకు దగ్గరయ్యి ప్రజా సమస్యల మీద మేము పోరాడి పార్టీలకు ఏ పార్టీ ఉంది అధికారంలో, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఎవరున్నారు అనేది కూడా మేము లేకుండా ప్రజా గొంతుకు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.